Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష అష్టమి తిథి ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు కృష్ణపక్ష అష్టమి తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష నవమి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష నవమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమై రాత్రి పది గంటల యాభై నిమిషాల వరకు పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు మంగళవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి పరిగయోగం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పరిగయోగం ఉంటుంది. తర్వాత శివయోగం ప్రారంభమై ఈ రోజంతా శివయోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి బాలవకరణం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు బాలవకరణం ఉంటుంది. తర్వాత కౌలవకరణం ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు కౌలవకరణం ఉంటుంది. తర్వాత తైతులకరణం ప్రారంభమై ఈ రోజంతా తైతులకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి. ఈ రోజు చంద్రరాశి ధనస్సు రాశి. ఈ రోజు దిశశూల ఉత్తర దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.